Hi friends, welcome to G B R classes. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ని ఫ్రీగా విని వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మరి ఈరోజు న్యూస్ పేపర్లో గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించి, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన రిజల్ట్స్ సంబంధించిన మరి ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మార్చి మొదటి వారంలో గ్రూప్ వన్ ఫలితాలు, ఆ వెంటనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కూడా. మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులకు గాను ఐదు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల నలభై ఏడు మంది పోటీ పడ్డారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్లో ఒక్క పోస్టుకు థర్టీ సెవెన్ మెంబర్సు పోటీలో ఉండగా, గ్రూప్ టూలో one is to three twenty nine, group త్రీలో one is to one ninety six పోటీ ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఉద్యోగ ఖాళీలు మిగలకుండా టీజీపీఎస్సీ వ్యూహాత్మక చర్యలు చేపట్టిందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ న్యూస్ సంబంధించిన వివరణ ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఈ న్యూస్ అనేది ఆంధ్రజ్యోతి పేపర్లో ఇవ్వడం జరిగింది. మరి group one, group two, group three పరీక్షల ఫలితాల విడుదలకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సిద్ధమైంది. లక్షల మంది నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫలితాలను మరో రెండు వారాల్లో ప్రకటించేందుకు చేస్తున్న కసరత్తు తుది దశకు చేరుకుంది. మార్చి మొదటి వారంలో group one mains general ranking జాబితాను ప్రకటించి ఆ తర్వాత గ్రూప్ టూ, ఆ పైన గ్రూప్ త్రీ ఫలితాలను విడుదల చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులకు ఎంపికై ఆ తర్వాత ఖాళీలు మిగలకుండా ఉండేలా వ్యూహాత్మకంగా ఒకదాని తర్వాత మరో పరీక్ష ఫలితాలకు సిద్ధమైంది. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు మార్చి మొదటి వారంలో గ్రూప్ వన్ ఫలితాలను ప్రకటిస్తారు. ఆ తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు విడుదలవుతాయి. ఈ మూడు పరీక్షలకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులకు గాను ఐదు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు పోటీ పడ్డారని, మరి group one, group two, group three మొత్తం టోటల్ మూడు మూడు కేటగిరీలకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులు ఉండగా వాటికి ఐదు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు పోటీ పడ్డారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో తొలి గ్రూప్ వన్ తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఎన్నో బాలారిష్టాలను దాటుకొని మొదటిసారి గ్రూప్ వన్ పరీక్షలు సజావుగా జరిగాయి. ఈ నేపథ్యంలో ఫలితాలను పారదర్శకంగా విడుదల చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. నిజానికి రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి తొలిసారి గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదలవగా అదే ఏడాది అక్టోబర్లో ప్రిలిమ్స్ పరీక్షలు జరిగాయి. జనవరిలో పేపర్ లీకేజీ వ్యవహారం బయటకు రావడంతో ఆ పరీక్షను రద్దు చేసి రెండు వేల ఇరవై మూడు జూన్లో నిర్వహించారు. అయితే బయోమెట్రిక్ తీసుకోలేదనే కారణం చూపు కారణంతో హైకోర్టు ఆ పరీక్షను రద్దు చేసింది. ఏది సెకండ్ రెండవసారి జరిగిన పరీక్షను. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ సర్కారు ఏర్పాటయ్యాక ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నట్లుగా జాబ్ క్యాలెండర్కు కసరత్తు జరిగింది. అయితే అప్పటికే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రెండుసార్లు రద్దవడంతో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మరో అరవై మూడు పోస్టులను కలిపి మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను తాజా నోటిఫికేషన్ విడుదలైంది. జూన్ తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్ష కేంద్రాల్లో ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్ష కేంద్రాల్లో ప్రిలిమినరీ పరీక్ష జరగగా మూడు పాయింట్ సున్నా రెండు లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. మెయిన్స్కు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అర్హత సాధించగా అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. టీజీపీఎస్సీ నిబంధనల ప్రకారం అన్ని పరీక్షలకు హాజరైన వారి పత్రాలనే వాల్యుయేషన్ను పరిశీలిస్తారు. ఇలా మరి ఆల్ పేపర్స్ అటెండ్ అయిన వారు ఇక్కడ ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది మాత్రమే అన్ని పరీక్షలు రాశారంటే మొత్తం టోటల్ సెవెన్ పేపర్స్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్తో పాటు మిగతా ఆరు సబ్జెక్ట్ పేపర్లను ఏడు పేపర్లు రాసిన వారు ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది పరీక్ష రాశారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే పోటీ వన్ is to fifty నుంచి వన్ is to thirty సెవెన్కు తగ్గినట్లయింది. Mains GRL జాబితాను మార్చి మొదటి వారంలో విడుదల చేసి వన్ is to two ratio ప్రకారము అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారని సమాచారం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గ్రూప్ టూ గ్రూప్ టూలో తగ్గిన హాజరు శాతం. తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండు వేల పదహారులో గ్రూప్ టూ పరీక్షలు జరిగిన ఫలితాలు ఆలస్యంగా వచ్చాయి. గత సర్కారు హయాంలోనే రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ పేపర్ లీకేజీల గందరగోళంలో ఒకసారి, నిరుద్యోగుల డిమాండ్తో మరోసారి పరీక్షలు వాయిదా పడుతూ వచ్చాయి. ఎట్టకేలకు గత ఏడాది డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల యాభై ఎనిమిది కేంద్రాల్లో ఈ పరీక్షలు నాలుగు పేపర్లకు సంబంధించి నిర్వహించారు. రెండేళ్లుగా వాయిదా పడడంతో ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఐదు మందికి గాను సెవెంటీ ఫోర్ పర్సెంట్ మాత్రమే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే ఈ నాలుగు పరీక్షలకు రెండు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది అంటే టోటల్ అప్లై చేసుకున్న వారిలో ఫార్టీ సిక్స్ మంది మాత్రమే హాజరయ్యారు. ఈ లెక్కన గ్రూప్ టూలో మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టుల్లో ఒక్కో దానికి మూడు వందల ఇరవై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు. గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కూడా గత ప్రభుత్వ హయాంలోనే విడుదలవ్వగా పరీక్షల తేదీలను వెంటనే ప్రకటించలేదు. గత ఏడాది నవంబర్లో ఈ పరీక్షలు జరగ్గా ఆరు లక్షల పదిహేను వేల ఐదు వందల మూడు మంది అభ్యర్థులకు గాను రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది మాత్రమే హాజరయ్యారు. ఈ లెక్కన పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల్లో ఒక్కో దానికి నూట తొంభై ఆరు మంది పోటీ పడుతున్నట్టుగా భావించారు ఇక్కడ. నెక్స్ట్ గ్రూప్ వన్ తర్వాత వరుసగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను విడుదల చేయనున్నారు. అయితే ఇక్కడ మరి రిజల్ట్స్ అనేవి ఒక వ్యూహాత్మకంగా రిజల్ట్స్ ఇవ్వడానికి టీజీపీఎస్సీ ప్రయత్నిస్తుందని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్రూప్స్ పరీక్షలో ప్రభుత్వం ప్రకటించిన కొలువులన్నీ భర్తీ కావడం ఒక సవాల్గా ఉండడం ఆనవాయితీ. ఇందుకు కారణము గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ వంటి ఫలితాలను ముందుగా ప్రకటించి ఆ తర్వాత పెద్ద కొలువుల ఫలితాలను ప్రకటించడమే. తొలుత ప్రకటించిన ఫలితాల్లో చిన్న పోస్టుల్లో చేరిన వారు ఆ తర్వాత గ్రూప్ టూ లేదా గ్రూప్ వన్కు ఎంపికైతే పాత కొలువులను వీడుతున్నారు. దీంతో మళ్ళీ ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈసారి ఆ సమస్య లేకుండా ఉండేందుకు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. అయితే తొలుత గ్రూప్ వన్ ఫలితాలను విడుదల చేయాలని నిర్ణయించింది. ఆ తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను ప్రకటించడం వల్ల ఖాళీల సమస్య ఉండకపోవచ్చని ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఇది అధికారికమా లేదా మరి న్యూస్ రిపోర్టరు వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారం ఈ విధంగా ఇచ్చారనేది, అధికారికంగా ఇస్తే అన్ని పేపర్లలో వచ్చేది, మరి రోజుకు ఒక్కొక్క పేపర్లో వస్తుంది కాబట్టి వారి యొక్క ఆలోచన ప్రకారం పలానా ఫస్ట్ మార్చ్ ఫస్ట్ వీక్లో రావచ్చు అంటూ ఇచ్చారని అనుకోవచ్చు. లేదా మరి నిజంగానే మార్చ్ ఫస్ట్ వీక్లో వస్తాయా, ఫిబ్రవరి థర్డ్ వీక్ లాస్ట్ వీక్లో వస్తాయా అనేది మరి అభ్యర్థులు గమనించాలా. మరి ఏదేమైనప్పటికీ కూడా ఫిబ్రవరి లాస్ట్ వీక్ లేదా మార్చ్ ఫస్ట్ వీక్ వరకు group one G R L list maximum వచ్చే ఛాన్సు కనిపిస్తుందని ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి ఈ విధమైనటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో చూసిన వారు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.